మే నెలలో మేష రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఆ స్త్రీ వల్ల మీకు ఏం జరగబోతుంది, మీ పూర్తి అంశాలని తెలుసుకుందాం. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే వీరికి కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. వీరికి సమాజంలో వీరిని చాలా కోపంగా మాట్లాడతారు అనే విధంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. అలాగే మేషరాశి వారి ప్రవర్తన ఏంటంటే గనక అందరు కూడా ఏంటంటే వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు విధానం విధి విధానం చాలా మంచిగా ఉంటుంది. అంటే వీరు మాట్లాడే మాట తీరు కానీ, వీరు పద్ధతి కావచ్చు, విధానం కావచ్చు, అందరికీ నచ్చుతూ ఉంటుంది. వీరి బంధువర్గం కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, ఇష్టపడేవారు కావచ్చు, చాలా ఎక్కువ మంది ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక మేష రాశి వారికి ఆ స్త్రీ వల్ల ఏం జరుగుతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గనక గ్రహాలు అనుకూలించక, స్థితిగతులు బాలేక కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ రాశి వారికి మాత్రం ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అనేది ఉండదు. కొద్ది కాలం మాత్రం ఇబ్బంది అయితే ఉంటుంది. కొంతమందికి పూర్వకర్మం, శాపాల, పాపాలైతే ఇబ్బందులు లాంటివి అయితే ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం అంటే సమయం అనేది అనుకూలించదు. కాకపోతే ఈ మేష రాశి వారికి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ మే నెల అంతా కూడా బాగానే ఉంటుంది. మే నెల అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ప్రతి పని కూడా మీరు విజయాన్ని అయితే సాధిస్తారు. ఇక పనుల పరంగా అయితే మాత్రం మీదే పైచేయి అవుతుంది. కాకపోతే మీరు తొందరపాటు అనే నిర్ణయాలు కొంచెం తీసుకోకూడదు. కొన్ని కొన్నిసార్లు గనుక తొందరపడి నిర్ణయాలు తీసుకొని మీరు ఇబ్బందికి అయితే గురవుతారు. ఆవేశం, కోపం కొంచెం తగ్గించుకుంటే మీకే మంచిది. ఇక ఈ మేష రాశి వారికి మే నెలలో ఒక స్త్రీ కారణంగా అయితే భారీగా మోసపోతారు. ఈ స్త్రీ కారణంగా మీకు ఖచ్చితంగా నష్టమైతే వస్తుంది. మనం ముందే చెప్పాం కదా, అదృష్టమైతే పడుతుంది, కానీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనం వస్తుంది, మంచి ఫలితాలు అయితే వీరు చూస్తారు. కాకపోతే ఈ యొక్క స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనైతే చూస్తుంది. ఈ స్త్రీ వల్ల మీకు కొంచెం ఇబ్బందికరంగా అయితే ఈ నెలలో ఉంటుంది. దూర వాళ్ళైతే కాదు, మీ సొంత వాళ్ళే అనుకోండి. ఒక స్త్రీ ఎప్పటి నుంచో మీకు ఒక శత్రువు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారి మీద ఈర్ష, కుళ్ళు, కుతంత్రాలు, మీరు పాడైపోతే తాను అంటే చాలా ఆనందపడిపోతుంది, మీరు చెడిపోతే తాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలాంటి స్త్రీతో మీరు ఏంటంటే కనుక బంధుత్వాలను, బంధాలను పెట్టుకోకండి. ఆ స్త్రీ మీకు ఎప్పుడు నష్టం జరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటి స్త్రీకి మీరు చాలా జాగ్రత్తగా ఉండడమే మంచిది.